Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను. హగ్గయి గ్రంథం 2వ అధ్యాయం 23వ వచనం. ప్రియులారా, జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచడానికి లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నారు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో ఉన్న నీచులైన వారిని, తృణీకరించబడిన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. అలనాడు మోషే నేను నత్తివాడిని అని అన్నా గాని ఇశ్రాయేలీలను ఐగుప్తు దేశంలో నుంచి కనానుకు నడిపించే విషయంలో దేవుడు మోషే గారిని ఏర్పరచుకుని ఉన్నాడు. నిజమే, దేవుని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తం మనము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహముగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మీ కొరకు ప్రార్థించే దైవజనులు రెవరెండ్ డేవిడ్ రాజు గారు.